హల్లెలూయా. దేవుడు అద్భుత రీతిలో దేవుడు నిలబెట్టుకుని మాట్లాడించాడు. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. మరి చక్కటి సందేశాన్ని దేవుడు అందించాడు. మరి ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి దినం. మరి అందరినీ కూడా దేవుడు సజీవు సజీవుల గుంపులో ఉంచాడు. నాలుగు సంవత్సరాలు దేవుడు కన్నీటిలో దేవుడు తోడే ఉన్నాడు, బలపరిచాడు. ఆగిపోకుండా దేవుని పరిచర్య సాగిపోనట్లుగా దేవుడు తన ఆత్మ దీక్షతను దేవుడు మాకు అనుగ్రహించి ఇంకా అనేక చోట్ల మందిరాలు కట్టడానికి, అలాగనే దేవుని పరిచర్య చేయడానికి దేవుడు మమ్మల్ని పురుకొల్పాడు, బలపరిచాడు. ఆయన తన ఆత్మతో అభిషేకించి నడిపించుకుంటూ ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని మహిమపడదాం. హల్లెలూయా. ఒక్క మాట చదివి నేను చదివి ముగించేస్తాను, ఎందుకంటే సమయం లేదు, భోజన కార్యక్రమాలు ఉన్నాయి, నేను ప్రసంగం తీసుకోవడానికి నిలబడలేదు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం ఒకసారి చదవండి. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. నేను తండ్రిని వేడుకుంటున్నాను, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండడానికి వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఎవరు ఉంటారు మనతో? యేసు ప్రభు ఆరోహణమై వెళ్ళిపోయి దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత దేవుడు తన ఆత్మని పంపిస్తే ఈ రోజున వాగ్దానం ఎంతమంది చదివారు? దేవుని స్తోత్రం చెప్పండమ్మా. రైట్. ఏమని? ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలు మాట్లాడసాగిరని. కొట్టని చప్పట్లు కడిగి హల్లెలూయా. దేవుని ఆత్మ మన పక్షాన్ని ఉంటే మన బలహీనతలు చూసి తండ్రికి విజ్ఞాపన చేస్తుంది. సర్వసత్యములోనికి దేవుడు మనలను నడిపిస్తాడు. ఆత్మ మనలను బలపరిచేది, ఆత్మ మనలను ఓదార్చేది, ఆత్మ మనలను సమభూమి గల ప్రదేశంలో నడిపించేది. అట్టి ఆత్మతో దేవుడు మనల్ని ఆదరించాలని, బలపరచాలని కోరుతూ నేను మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనల్ని దీవించును గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడును ప్రేమగల మా ప్రభు తండ్రి, గతించిన కాలంలో దేవా నాలుగు సంవత్సరాలు నీ కుమారుడు ఏలియా గారిని పిలుచుకుని నాలుగు సంవత్సరాల నేటికి ఐదో సంవత్సరంలో ప్రవేశిస్తున్నాం నాయన. అవును ప్రభా, ఇంతవరకు కోడి తన రెక్కల చాటును భద్రపరుచున్నట్లుగా విన్నటువంటి దేవసే తన భార్యను, అలాగే ప్రభా తన పిల్లలను కాపాడుకుంటూ వచ్చావు నాయన. గెద్ద తన రెక్కలపై అల్లాడించినట్లుగా, కోడి తన రెక్కలపై రెక్కల చాటును భద్రపరుచున్నట్లుగా మమ్మల్ని బలపరుచుకుంటూ నీ జ్ఞానంతో సంధిస్తూ ఓదారుస్తూ నడిపించిన విధానం బట్టి నీకు లెక్కలేని వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అలాగనే ఈరోజున దేవస నీ ఆత్మతో మమ్మల్ని బలపరుస్తున్నావని, నీ రాజ్యవ్యాప్తి కొరకు సాధనాలుగా వాడుకుంటున్నావని తెలుసు. మా ప్రాణాత్మ శరీరములు నీకు సమర్పిస్తూ ఇక మీదట ప్రభా నీ కొరకే బ్రతకాలి, నీ కొరకే జీవించాలనేటువంటి ఉద్దేశంతో మా కుటుంబాన్ని బలపరిచి నడిపించమని కోరుతున్నాం. సంఘం కూడా నీ ఆత్మతో నింపబడాలి. ఆశ్చర్యమైన అద్భుతమైన ఘనమైన సూచక్రియలు మహత్కార్యాలు బిడ్డలు అనుభవించాలి. ఆ రీతిగానే ప్రభు మమ్మల్ని సంఘాన్ని కూడా బలపరిచి పురుకొల్పి నడిపించమని దేవస్య శ్రమ దినమందు కృంగని వానవైతే చేతకాని వాడుతాను వాక్యం సెలవిస్తుంది. అలాగే మా ప్రభు మృతులు మౌ స్థితిలో దిగిపోవాలని స్తుతించరు, కానీ మనమైతే ఇది మొదలుకుని యెహోవాను నిత్యము స్తుతి స్తుతించడం భక్తులు సెలవిచ్చారు నాయన. అలాంటి ఆత్మతో మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి నడిపించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచడం మా పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.